అయ్యా అయ్యా పక్కారా మీరు పోతే
ఎవ్రీవేరు మనకి కార్డియాలజిస్ట్ కూడా వెంటనే హబ్లో వెంటనే రెస్పాండ్ అవుతున్నారు సార్.
చిత్తూరు జిల్లా ఆసుపత్రిలో ఇవాళ పర్యటించి ఇక్కడ ఉన్న కొరతలు, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ పరంగా కానీ, సిబ్బంది పరంగా కానీ, మౌలిక సదుపాయాల కల్పన పరంగా కానీ గౌరవ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారితో కలిసి సమీక్ష నిర్వహించడం జరిగింది. ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనలో పెద్దగా కొరతలు లేనప్పటికీ సిబ్బందికి సంబంధించి అనేక కొరతలు ఉన్నాయి. సివిల్ అసిస్టెంట్ సర్జన్ల కొరత, ముఖ్యంగా ఇది 350 పడకల ఆసుపత్రి, 380 ఫంక్షనల్ బెడ్స్ ఉన్న నేపథ్యంలో ఓపీ లోడు దగ్గర దగ్గర 1200 ఉంటున్న నేపథ్యంలో నర్సింగ్ స్టాఫ్ కొరత ప్రధానంగా ఉన్నట్లుగా సమీక్షలో తెలిసింది. ఇది ఇతర కొరతలు కూడా, ఉదాహరణకి బ్లడ్ బ్యాంకులో కాంపోనెంట్ సెపరేటర్స్ లేరని, బ్లడ్ బ్యాంకులో ఏసీలు లేనిది, కొన్ని చోట్ల టేబుల్ లేనివి, లేదా ఫార్మసిస్ట్ గ్రేడ్ ఉద్యోగాలు పూర్తి చేయాల్సిన, భర్తీ చేయాల్సిన విషయం గురించి కూడా ఈ కొరతలు కొద్దిగా దృష్టికి వచ్చాయి. వీటి మీద దృష్టి తొందరలోనే రిక్రూట్మెంట్ చేయడం. రీస్ట్రక్చర్ చేయకముందు 76 ఉండేది, తర్వాత రీస్ట్రక్చరింగ్ చేసిన తర్వాత 48కి పడిపోయింది. ఇప్పుడు 45 మంది మాత్రమే నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు. అదనంగా నర్సింగ్ స్టాఫ్ కావాల్సిన అవసరం ఉంది. వాటిని మళ్ళీ ఒకసారి సమీక్ష చేసి అదనంగా నర్సింగ్ స్టాఫ్ను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం ఇక్కడ మెయింటెనెన్స్ కోసం, బిల్డింగ్ మెయింటెనెన్స్ కోసం, లేదా అంతర్గత రహదారుల కోసం 20 కోట్లు మంజూరు చేయడం జరిగింది. 21 కోట్ల దాకా. దానికి తొందరలోనే ఈ నెల రోజుల లోపలే టెండర్లు పిలిచి రాబోయే సంవత్సరం లోపల ఈ మెయింటెనెన్స్ పనులు కానీ, లేదా అంతర్గత రహదారులు కానీ, ఇతరత్ర పనులు, ఆప్థాల్మిక్ బ్లాక్ కూడా మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం కానీ, కొత్త బ్లాక్ నిర్మించాల్సిన అవసరం గురించి కూడా సూపరింటెండెంట్ గారి దృష్టికి తేవడం జరిగింది. వాటిని కూడా ఒక సంవత్సరం లోపల ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ప్రధానంగా ఇక్కడ కొన్ని అనాలోచిత నిర్ణయాలు జరిగి ఉన్నాయి. ఈ జిల్లాలో ప్రధానంగా మెడికల్ కళాశాల గురించి ఇక్కడ ప్రజల చిరకాల వాంఛ. ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో, ఎందుకంటే ప్రధాన పట్టణం కడప జిల్లాలో, కడప తర్వాత ఇక్కడ ఒక మెడికల్ కళాశాల బాగుంటుందని అందరూ కోరుకున్నారు. ఏ రకంగా చూసినా కూడా పట్టణ సైజును బట్టి కానీ, జనాభా దృష్ట్యా కానీ, ఇతర మౌలిక సదుపాయాల కల్పన దృష్ట్యా కానీ, ఇతరత్ర విద్యా సంస్థల విషయంలో కానీ, ఏ రకంగా చూసినా ప్రొద్దుటూరు మెడికల్ కాలేజీకి ఒక అనువైన ప్రాంతంగా ఉండేది. అయితే గత ముఖ్యమంత్రి తన అనాలోచిత నిర్ణయం కారణంగా తన సొంత నియోజకవర్గానికి తీసుకెళ్లడంలో తప్పు లేదు, కానీ అక్కడ ఈ వసతులు ఉన్నాయా లేదా, ఫ్యాకల్టీ వస్తుందా లేదా అనే ఆలోచన చేయకుండా అక్కడ తీసుకెళ్లడం కారణంగా ఇప్పుడు అక్కడ ఇబ్బందులు ఉన్నాయి, అక్కడ ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూనే ఫ్యాకల్టీని తెచ్చుకోలేకపోయారు. 48% అక్కడ డెఫిషియన్సీ కొరత ఉంది కాబట్టి అక్కడ కూడా ఎన్ఎంసీ అనుమతి నిరాకరించింది. అదే ప్రొద్దుటూరు పట్టణంలో అయితే ఖచ్చితంగా అనుమతి వచ్చేది, ఫ్యాకల్టీ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉండేది. ఏదైనప్పటికీ కూడా పులివెందుల కళాశాలను కూడా వచ్చే సంవత్సరానికి తరగతులు ప్రారంభం చేసేలాగా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూడా సాధ్యాసాధ్యాలను పరిశీలించి ప్రభుత్వ రంగం నుంచి అవకాశం ఉందా లేదా చూసి ప్రైవేట్ రంగం నుంచి అయినా కూడా ఒక వైద్య కళాశాల ప్రొద్దుటూరులో ప్రజలు కోరుకుంటున్నప్పుడు వాటికి కూడా సాధ్యాసాధ్యాలను ఖచ్చితంగా పరిశీలిస్తాం. ప్రధానంగా ఇంకా చాలా అనాలోచిత నిర్ణయాలు, ఒక మెడికల్ కాలేజ్ విషయమనే కాదు. ఇప్పుడు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఉండేది, ప్రొద్దుటూరులో ఉండేది. జిల్లా వేడైన తర్వాత రాయచోటికి వెళ్ళిపోయింది, అది పులివెందుల తీసుకెళ్ళారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో 450 మెడికల్ షాపులు కానీ, 150 హోల్సేల్ షాపులు కానీ ఉన్నాయి. పులివెందులో 100 మాత్రం ఉన్నాయి. అంటే ఔచిత్యం ఏంటి? దానివల్ల ప్రజలకు ఉపయోగము ఏంది? మామూలు సామాన్య ప్రజలకు ఉపయోగంలా. కాబట్టి దాన్ని ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చిందో పులివెందులకు నాకు అర్థం కాని విషయం. అంటే అనాలోచిత చర్యలు తీసుకున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మళ్ళీ దాన్ని కూడా పరిశీలిస్తాం. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఎంతమంది ఉన్నారు, చుట్టుపక్కల కేంద్రం ఏ రకంగా చూసినా ప్రొద్దుటూరు కేంద్రం అవుతుంది. ఇటు జమ్మలమడుగు వాళ్ళకి కానీ, ఇటు కమలాపురం వాళ్ళకి కానీ, లేదా ఇటు మైదుకూరు వాళ్ళకి కానీ, ఇటు వాళ్ళందరికీ కూడా ఇక్కడ drug control administrative building office ఇక్కడ ఉంటే వాళ్ళకు అనువుగా ఉంటుంది, సౌలభ్యంగా ఉంటుంది. కానీ పులివెందులో పెట్టడం వల్ల ప్రజలకు లాభం లేదు, మిగతా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం అవుతుంది. ఇటువంటి అనాలోచిత నిర్ణయాలను కూడా సమీక్ష చేసి సరైన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం.